మిత్రులందరికీ శుభోదయం. నేను మీ హరి. మరి ఏపీ టెట్లో 3వ తేదీన ఆఫ్టర్నూన్ సెషన్లో వచ్చినటువంటి చాలా ఇంపార్టెంట్ బిట్లండి ఇవన్నీ కూడా. అవన్నింటిని కూడా ర్యాపిడ్గా చూసేద్దాము, వాటి యొక్క ఆన్సర్లతో సైతం చూసేద్దాము. మరి వీలైతే వీడియోని లైక్ చేయండి, మీలాంటి ఎంతోమందికి వీడియో అయితే షేర్ అవ్వాలి. మరి ఇలాంటి మరిన్ని టెట్ యొక్క అప్డేట్స్ కావాలంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. టాపిక్లోకి వెళ్ళిపోదాం. క్రింది వానిలో అర్ధ సంకోచ పదం ఏది? ఇక్కడ అర్ధ సంకోచ పదము, అర్ధ వ్యాకోచ పదము ఇలాంటి అర్ధ పరిణామాలు అనేవి ఉంటాయండి. మరి మార్నింగ్ సెషన్లో a study of Telugu semantics అని జిఎన్ రెడ్డి గారి పుస్తకం వచ్చిందండి. మరి అందులో భాగంగా ఫ్రాన్స్ దేశస్తుడైనటువంటి ఒక రచయిత 1964లో ఒక గ్రంథం అయితే రాశారు. అందులో 11 రకాలైనటువంటి అర్ధ పరిణామాలు ఉంటాయని చెప్పడం జరిగింది. అందులో ఒకటి అర్ధ సంకోచ పదం అండి. అంటే ఒకప్పుడు విస్తృతమైనటువంటి భావం ఉన్నటువంటి అర్థము కాలక్రమేణంగా సంకోచించి పరిమితార్థానికి లోనవడమే ఇక్కడ అర్ధ సంకోచ పదానికి అర్థమండి. ఓకేనండి. ఇక్కడ అవధాని, ముష్టి, ఇంకా చాలా ఇంకో రెండు ఆప్షన్లు అయితే మిస్ అయ్యాయండి, ఉంటే క్లియర్గా ఉందిను. మరి రెండవది ధృత ప్రకృతికం అనగా, ఇక్కడ ధృతము అంటే నకారం అండి. ధృత ప్రకృతికం అంటే ధృతము అనేది చివరిగా ఉన్నటువంటి పదాన్ని మనము ధృత ప్రకృతికం అంటాం. ఉదాహరణగా చూసినట్లయితే పద్యాల చివరొచ్చే అనెన్, కనెన్ ఇలాంటి పదాలు వస్తాయి కదండి, వాటిని మనము ధృత ప్రకృతికాలు అంటారు. మరి చంచల అను పాత్ర గల పాఠ్యాంశం ఏది అంటే మాయా కంబలి అనే పాఠ్యాంశంలో మనకి చంచల ఇది వస్తుంటుందండి మాయా కంబలిలో. మరి ఆ మాయా కంబలి పాఠ్యాంశంలో నగరము శోభావతి నగరము, రాజు చండీదత్తుడు, నాట్యగత్తె చంచల అండి. కోశాధికారి పేరు విక్రముడు, వృద్ధయోగి పేరు ఆత్మానందుడు అండి. ఓకేనండి. ఇక్కడ శేషపద్య లక్షణాలు ఇచ్చారండి. ఇచ్చి ఒకటి సరికానిది ఇచ్చాడండి. మరి ఈ పద్య లక్షణాలని బ్యాక్గ్రౌండ్లో వెనకాల ఉంది పీడిఎఫ్ చూద్దామండి. అతడు అనేది ఏ పురుషులోకి చెందినది, ఇది కూడా చాలా ఇంపార్టెంట్, అది కూడా చూద్దామండి. ఇది కూడా పీడిఎఫ్ డైరెక్ట్గా పెట్టేశాను. ఇక్కడ ఉత్పలమాల పద్య లక్షణాలలో సరికానిది ఏమిటి అని అడిగాడండి. ఇక్కడ ఉత్పలమాలకి ప్రాసనియమం ఉంటుంది. పద్యంలో ప్రతి పాదంలో కూడా 20 అక్షరాలు ఉంటాయి కదండి. మరి 20 24 80 సరిపోయిందండి. మరి ప్రతి పాదంలోని 13 లఘువులు ఉంటాయి అన్నది సరికాందండి. మరి ఉత్పలమాల చెక్ చేసుకున్నట్లయితే భరణ బబరవ అనే గణాలు ఉంటాయి. మనం చెక్ చేసుకున్నట్లయితే మొత్తంగా భరణలో 6 లఘువులు, బబరవాలో 6 లఘువులు, మొత్తంగా చెక్ చేసుకుంటే 12 లఘువులు వస్తున్నాయండి. 13 లఘువులు అయితే రావడం లేదు. ఆన్సర్ అయితే ఆప్షన్ 3 అవుతుందండి. నెక్స్ట్ సహానుభూతి ఇతివృత్తంగా గల పాఠ్యాంశం ఏది అని అడిగాడండి. అంటే ఇక్కడ మరి ఆప్షన్లు ఏమి ఇచ్చాడో మరి తెలియదు, కానీ మరి 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్లన్నింటిని కూడా పేర్చుకుంటూ ఒక లైన్లో పెట్టుకుంటూ వీడియో అయితే చేశానండి. ఈ యొక్క ఇతివృత్తాల మీద చాలా చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. డిస్క్రిప్షన్లో అయితే లింక్ పెడతానండి. మరి అందు నుంచి ఈ యొక్క సహానుభూతి నుంచి మంచి బాలుడు 3వ తరగతి నుంచి, త్రిజట స్వప్నం 6వ తరగతి, మర్రి చెట్టు 7వ తరగతి. మరి ఇతివృత్తాల గురించి వీడియోలు కావాలంటే డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఉందండి, అక్కడి నుంచి చూడొచ్చండి. నెక్స్ట్ శిశుపాలుని వధ ఏ పర్వంలోనిది? మరి ఇది మీరు ఆన్సర్ తెలిస్తే తప్పనిసరిగా అయితే కామెంట్ చేయండి. మరి 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు లైన్ టు లైన్ బిట్లు చేసినటువంటి వీడియోలు ఉన్నాయండి, డిస్క్రిప్షన్లో పెడతాను అన్నీ కూడా. మరి లేదంటే నా యొక్క ప్లేలిస్ట్లోకి వెళ్ళి తెలుగు డిఎస్సిలోకి సంబంధించి తెలుగులోకి వెళ్తే మాత్రం ఖచ్చితంగా అన్ని వీడియోలు కూడా మీకు అందుబాటులో ఉంటాయండి, అక్కడి నుంచి మీరు చూడొచ్చండి. మరి మిత్ర సహస్రి శతక రచయిత ఎవరు? తాలవ్యాలు ఏంటి అని అడిగాడండి. మరి తాళవ్యం అంటే ఈ ఈ చావర్గము యా స అనేది తాళవ్యం అండి. ఇక్కడ ఇచ్చినట్లో తాళవ్యం అనేది యాకి చెందుతుందండి. ఇక్కడ వా అనేది దంత్యోష్టం, రా అనేది మూర్ధత్వము, లా అనేది దంత్యం, లా, ఈ విధంగా ఉంటాయండి. నెక్స్ట్ మిత్ర సాహస్రి శతక రచయిత ఎవరు? చాలా చాలా ఇంపార్టెంట్ అండి. శతక రచయితలకి సపరేట్గా కోడింగ్తో పాటు వీడియో చేశాను, అది కూడా డిస్క్రిప్షన్లో పెడతాను చూడండి. మిత్రుడు ఎవరు? వీర రాఘవాచార్యులు మన మిత్రులు అండి. నెక్స్ట్ ఈ యొక్క శతకర్తలు, శతకాలు ఇవన్నీ కలిపి ఒకే వీడియోలో ఉంటుందండి. సో ఇక్కడ ఈ పోతన 15 అని చెప్పాను, ఏనుగులు తరుముతారు 18వ శతాబ్దంలో అని చెప్పాను, ఈయన తిక్కన కాలం వాడని చెప్పాను, వేమన కాలం వాళ్ళు ఉన్నారని చెప్పాను. ఇవన్నీ కూడా మనకి ఇక్కడ వేరు వేరు పర్సన్స్కి ఆపోజిట్గా వేరు వేరు శతక కాలాలు ఇచ్చాడండి. సో సరిచేయమని చెప్పాడు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ వీడియో కూడా మీకు డిస్క్రిప్షన్లో వస్తానండి. ఇక విశేషణాన్ని సామాన్యం చేత, సామాన్యాన్ని విశేషం చేత, ఇవన్నీ కూడా కోడింగ్ క్లాసులు అండి. ఇవన్నీ కూడా కోడింగ్ క్లాసులు చెప్పడం జరిగింది, మిత్రులు గమనించాలి. అదేవిధంగా విశేషాన్ని సామాన్యం చేత, సామాన్యాన్ని విశేషం చేత చెప్పే అలంకారమే అర్ధాంతర్న్యాస అలంకారం అండి. ఎగ్జాంపుల్గా మనం చూసినట్లయితే హనుమంతుడు సముద్రాన్ని దాటి లంకను చేరాడు, ఇది విశేషమైనటువంటి వాక్యం అండి. కానీ సామాన్యమైన వాక్యం ఏంటంటే మరి అసాధారణ వీరులకు ఇది సాధ్యం కానిదంటే ఏమి ఉండదు కదా అంటూ సాధారణంగా చెప్పడం జరిగిందండి. అంటే విశేషణాన్ని సామాన్యంతో చెప్పే అలంకారమే అర్ధాంతర్న్యాస అలంకారం అండి. ఇక్కడ క్వార్థం, సత్రార్థకము, క్వార్థకము, చేదార్థకము, వ్యతిరేకార్థకము. ఇందులో మనకి గుర్తుంచుకోవాల్సింది సింపుల్గా క్వార్థకము అనేది భూతకాల అసమాపక్రియ అండి. భూతకాలంలో జరిగే అసమాపక్రియ క్వార్థకం. నెక్స్ట్ సత్రార్థకము అంటే ఇక్కడ శత్రువు గుర్తుంచుకోండి. శత్రువు భూతకాలంలో ఉండడు, భవిష్యత్తు కాలంలో ఉండడు అండి. శత్రువు ఎప్పుడు కూడా వర్తమాన కాలంలో ఉంటాడు చెబుతూ, ఓకేనండి. ఇక్కడ చేదార్థకము అంటే చేస్తే, చెప్తే, ఈ విధంగా అండి. ఇక్కడ వ్యతిరేకార్థకం చెప్పక, ఈ విధంగా మనము జతపరచాల్సి ఉంటుందండి. ఇక్కడ క్వార్థకము, సత్రార్థకము, చేదార్థకము, వ్యతిరేకార్థకము అన్నీ కూడా ఇక్కడ మనకు వచ్చేస్తున్నాయండి. ఇక్కడ చెప్పాను, ఇందాకే చెప్పాను శేషపద్య లక్షణాలు చెప్తానని చెప్పాను. ఇక్కడ చూడండి పద్య లక్షణాలు అన్నీ కూడా చక్కగా చేయడం జరిగిందండి. ఛందస్సు మొత్తం వాటిని చూద్దామండి.
డిస్క్రిప్షన్లో అయితే లింక్ పెడతానండి. శేషపద్య లక్షణాలు చూద్దామండి ఒకసారి. 2 ఎత్తులు ఉంటాయండి దీనిలో, 4 పాదాలు ఉంటాయి, 8 భాగాలుగా ఉంటాయి. ప్రతి పాదంలో కూడా 6 ఇంద్రగణాలు, 2 సూర్యగణాలు అయితే ఉంటాయండి. ప్రతి పదంలో కూడా 1 3 గణాలకు, 5 7 గణాలకు, మొదటి అక్షరాలకైతే యతి మైత్రి చెల్లుతుందండి. ఈ యొక్క శేషపద్యానికి ప్రాసనియమం అయితే లేదండి. ఇది ఉపజాతి పద్యం అండి. మరి ఇక్కడ పురుషులు అడిగారు కదండి, ఉత్తమ పురుష, మధ్యమ పురుష, ప్రథమ పురుష అని. ఇక్కడ ఉత్తమ పురుషలో నేను, మేము, నేను అనేది ఏకవచనంతో సంబంధించింది, మేము అనేది బహువచనం అండి. ఇక్కడ మధ్యమ అనేది నీవు అనేది ఏకవచనం అండి, మధ్యమ ఏకవచనం అండి. మరి మీరు అనేది మధ్యమ బహువచనం. ప్రథమ అంటే అతడు, ఆమె, అది, ఇది, ఇవి ఏకవచనం అండి. అదే బహువచనంలో ప్రథమ పురుషులో బహువచనం వారు, అవి, ఇవి, ఈ విధంగా చెప్పుకోవచ్చండి. ఇక్కడ మనకి క్లియర్ కట్గా ఉన్నాయండి. మరి 8వ తరగతి టెక్స్ట్ బుక్లో ఉంటుందండి ఇది. మరి స్క్రీన్ షాట్ తీసుకోండి. వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. మరి ఈ రోజు వీడియో కోసం వెయిట్ చేయండి. Thank you for watching. Me Hari signing out.